ఒక 2 ఇయర్స్ బ్యాక్ నుంచి ఫ్రూట్స్ అవి కూడా వేయడం మొదలుపెట్టాను. పెద్ద పెద్ద పాట్స్ పెట్టి, గ్రో బ్యాగ్స్ పెట్టి. రెండోది పూర్తిగా ఆర్గానిక్ చేస్తున్నాము. బంక మట్టి, కోకోపిట్, వర్మీ కంపోస్ట్, వేపపిండి ఇవి మాత్రం కలిపి ఆ పాటింగ్ మిక్స్ తయారు చేసుకుంటాము. కొన్ని కొన్ని ఆర్గానిక్గాను పాటింగ్ మిక్స్ కొని కూడా క్రాటన్ మొక్కలు పెంచుతున్నాను. నాకు క్రాటన్స్ ఆకులు వెరైటీస్ అంటే చాలా ఇష్టం. అందుకే వెజిటబుల్స్తో పాటు చాలా వెరైటీస్ ఉన్నాయి క్రాటన్ మొక్కలు. నాకు పళ్ళ మొక్కలు, ఆకుకూరలు, వెజిటబుల్స్ మాత్రం కొంచెమే వేస్తాం మేము టెర్రస్ గార్డెన్ మీద. ఎందుకంటే పొలంలో మాకు వెజిటబుల్స్ చాలా పండుతాయి. అందుకని గ్రీన్ వెజిటబుల్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాం మేడ మీద పెంచుకోవడానికి. నెక్స్ట్ కిచెన్ వేస్ట్ కూడా ఒక 2 ఇయర్స్ నుంచి బిన్ని పెట్టి తయారు చేసుకుంటున్నాము. మాకు పొలం నుంచి మామూలు గత్తము, గొర్రె గత్తం అది వస్తుంది. మేము వాడేదంతా కూడా కంప్లీట్ ఆర్గానిక్. నెక్స్ట్ వేపపిండి, వేప నూనె, పురుగుల మందులు కూడా ఏమీ వాడమండి. వేప నూనె, నీమాస్త్రం, ఘనజీవామృతం అన్నీ అక్కడ పొలంలోనే అదే వాడతామండి. ఇంటి దగ్గర కూడా టెర్రస్ గార్డెన్కి అదే వాడతాము. నెక్స్ట్ ఈ మిల్లీ బగ్స్కి సీజనల్గా వచ్చే వాటికి పుల్ల మజ్జిగ, వేప నూనె, ఇంగువ ఎప్పటికప్పుడు చేసి నిర్మూలించడానికే ప్రయత్నిస్తున్నాం. ఒక 9-10 ఇయర్స్ బ్యాక్ ఎక్కువగా కెమికల్స్ వాడేవాళ్ళం, మోనోక్రోటోఫాస్ అది. సో తర్వాత తర్వాత ఈ పురుగుల మందులు వాడకూడదు, నిషేధిద్దాం అనే ఉద్దేశంతో పూర్తిగా ఆర్గానిక్గానే ప్రొసీడ్ అవుతున్నాము. అది పువ్వుల మొక్కలు, మందారాలు, నందివర్ధనం, గన్నేరు, గులాబీ అన్ని వెరైటీస్ ఉన్నాయి, కలర్స్ కలర్స్. ఏ సీజన్ బట్టి సీజనల్గా వచ్చే వాటిని ఆ టైంకి ఎక్కువ కొంటూ ఉంటాను, సీజనల్ ఫ్లవర్స్ అవి. మన క్లైమేట్కి వచ్చే మల్లి, మందార ఇవన్నీ రెగ్యులర్గా ఉంటాయి. ఒక డిసెంబర్ నుంచి మార్చి వరకు సీజనల్స్ బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. మా పిల్లలు ఇద్దరు అమెరికాలో ఉన్నారు, ఒక పాప ఇక్కడ ఉంది. సో ఎక్కువ టైం పాస్ ఈ గార్డెన్ వల్లే. ఎక్కడికైనా క్యాంప్ వెళ్ళినా కూడా ముందు మొక్కలు మొక్కలు అనుకుంటూ ఉంటాము. డాక్టర్ గారు కూడా గ్రీన్ వెజిటబుల్స్కి దానికి బాగా హెల్ప్ చేస్తుంటారు. వాటరింగ్ మాకేం ప్రాబ్లం లేదు, వాటర్ కింద పైన అంతా. మా సర్వెంట్ చేసినా నేను కూడా వాటరింగ్ చేయడం, మొక్కల్ని 2 రోజులకు ఒకసారి అయినా చూడకపోతే అయ్యో పెస్ట్ అది వస్తుందేమో అన్నట్టుగా వాటితో మమేకమైపోయి బాగా ఇంట్రెస్ట్గా చేస్తాం టెర్రస్ గార్డెన్. దోస పాదులు, చిన్న చిన్న పాదులు కూడా కొంచెం పెట్టుకుంటాం ఏ సీజన్కి ఆ సీజన్. ఎర్ర తోటకూర, మామూలు తోటకూర, ఇంకోటి గ్రీన్ అండ్ రెడ్ కొంచెం ఆకు రఫ్గా ఉంటుంది, అదొక తోటకూర ఉంది. మట్టు బచ్చలి, తీగ బచ్చలి, కొత్తిమీర, మెంతికూర, పాలకూర, చుక్కకూర. చుక్కకూర ఒక వింటర్లోనే వస్తుంది మనకి. ఇలా ఏ సీజన్కి ఆ సీజన్ గోంగూరతో కలిపి అన్ని రకాల ఆకుకూరలు మేమే పండిస్తున్నాము. ఆ కరివేపాకు అన్నీ మా మేడ మీదవే మాకు సొంతానికి.